అందరికీ నమస్కారం అండి. ఈనాడు రాష్ట్రంలో రహదారులు శరవేగంతో అభివృద్ధి చెందుతున్నాయి. నిర్మాణ పనులు చేపట్టడం జరిగింది Telugu Desam పార్టీ నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం. గత 5 ఏళ్లు 2019 నుంచి 2024 వరకు ఒక స్టెప్ తీసుకున్నట్లయితే, 2014 నుంచి 2019 వరకు ఒక స్టెప్ తీసుకున్నట్టయితే, ఈ 2024 ఇంకా సంవత్సరం కూడా కాలేదు, 2024 నుంచి మొదలెట్టిన కార్యక్రమాలు కనుక మనం తీసుకున్నట్లయితే ఈ రాష్ట్రంలో సంపద సృష్టించడానికి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి, లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలను కల్పించటానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి కంకణం కట్టుకున్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఆలోచనలతో మనం పనిచేస్తూ ముందుకెళ్తున్నామో ఆ ఆలోచనలన్నీ కూడా సఫలీకృతమయ్యి ఈ రాష్ట్రంలో సంపద సృష్టింపబడి 5.5 కోట్ల Andhra జనాభాకి పూర్తి స్థాయిలో ఫలాలు అందజేయాలనేటటువంటి అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. మీరు గతంలో 2019 నుంచి 2024 వరకు తీసుకున్నట్లయితే జగన్మోహన్ Reddy ఏం చేశాడు? రోడ్ల మరామతులు కూడా చేయించలేనటువంటి దౌర్భాగ్య స్థితిలోకి రాష్ట్రాన్ని తీసుకుపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ Reddy. ఆయన చేసినటువంటి ప్రతి కార్యక్రమం కొని కూడా రాష్ట్ర ప్రజలను హింసించేదిగా ఉంది. ఎలా హింసించేదిగా ఉంది? గడిచిన 5 ఏళ్లలో జగన్ పాలనలో రోడ్లు సరిగా లేక 1,15,000 రోడ్డు ప్రమాదాలు జరిగాయి. ఆ రోడ్డు ప్రమాదాల వల్ల 43,000 మంది విలువైనటువంటి మానవ ప్రాణాలను కోల్పోవటం జరిగింది. అది అతని పాలనలో జరిగినటువంటి హింస. ప్రతి విధంగా ప్రతి కార్యక్రమం ద్వారా రాష్ట్ర ప్రజానీకాన్ని హింసించినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే జగన్మోహన్ Reddy, వైఎస్ జగన్మోహన్ Reddy. ఆ హింసలో పాలైపోయి లక్షలాది కుటుంబాల్లో తీవ్రమైనటువంటి విషాదం మిగిల్చింది. ఎంత బాధాకరం అండి.
అలాగే 500 కోట్ల రూపాయలు కేటాయించి ఖర్చు చేసిన 10 కోట్లు కూడా ఖర్చు చేయలేనటువంటి పరిస్థితి, దుర్భరమైనటువంటి పరిస్థితి Jagan Reddy పాలనలో జరిగింది. అంటే ఈ సొమ్మంతా కేటాయింపులు జరగటం, కావలసినటువంటి అవసరాల కోసం ప్రజలు ఖర్చు పెట్టకపోవటం, దాన్ని తాబేదారుల ద్వారా తన ఇంటికి మళ్లించుకోవటం దైనందిన కార్యక్రమంగా తను తన తాబేదారులైనటువంటి వ్యక్తులు చేపట్టినటువంటి కార్యక్రమంగా నేను ఈ సందర్భం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి 2014-19 తీసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు 26,000 కిలోమీటర్లు సీసీ రహదారులను, 22,000 కిలోమీటర్లు బీటీ రహదారులను చంద్రబాబు గారు ఆనాడు నిర్మించారు, నిర్మాణం చేయించారు. సుమారు 6,000 కిలోమీటర్ల రాష్ట్ర జాతీయ రహదారుల నిర్మాణం జరిగింది. 36,000 కోట్లతో మరో 5 జాతీయ రహదారుల అభివృద్ధికి అంచనాలు రూపొందించాం ఆనాడు. 8,000 సీసీ రహదారుల నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. 8,000 కిలోమీటర్లు సీసీ రహదారులకు నిర్మాణానికి శ్రీకారం చుట్టాం 2014-19లో చంద్రబాబు నాయుడు గారి ఆధీనంలో. 6,534 కిలోమీటర్లు మేర కొత్త నిర్మాణాలు, కొత్త రహదారులు, 624 కిలోమీటర్లు పాత రోడ్లు బాగు చేయించటం, ఏఐఐబితో ఒప్పందం చేసుకుని 4,944 కోట్ల రూపాయలతో 70% రుణం ఇచ్చేందుకు ఏఐబికి అంగీకరించటం, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకుని, ఈ రాష్ట్ర ప్రగతిని దృష్టిలో పెట్టుకుని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా మరి తను ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ కొనసాగింపుని అక్కడికక్కడ ఆపేసి, అతను ఏదైతే కేంద్రం ఇచ్చే నిధులకి మ్యాచింగ్ గ్రాంట్గా 30% ఇవ్వాల్సి ఉండగా ఆ 30% నిధులను కూడా ఇవ్వకుండా మూర్ఖపు ఆలోచనతో, ఏంటి మూర్ఖపు ఆలోచన? చంద్రబాబు నాయుడు గారు చేసే పని అంతా కూడా డెవలప్ అయ్యి ఆ రోడ్లన్నీ అయిపోతే చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుంది, నాకు పేరు రాదు కాబట్టి నేను ఇవ్వను అని కేంద్రానికి మ్యాచింగ్ గ్రాంట్గా ఇవ్వాల్సిన 30 కోట్ల రూపాయలు కూడా ఇవ్వలేనటువంటి దరిద్రపు పిసినారి, 30% నిధులు కూడా ఇవ్వలేనటువంటి పిసినుగొట్టు తత్వంతో వ్యవహరించి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి రాష్ట్రంలో రోడ్లని అతలాకుతలం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నిత్యనీచుడు, రోజు పబ్జీ ఆడుకుంటూ దుర్మార్గపు ఆలోచనలు చేసేటటువంటి జగన్మోహన్ Reddy అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అటు Amaravati నుంచి అనంతపురం వరకు ఎక్స్ప్రెస్ వేని ప్లాన్ చేశారు. Amaravati రింగ్ రోడ్లన్నీ ఆపేశాడు. ఇవన్నీ కూడా జగన్మోహన్ Reddy నికృష్టపు ఆలోచనలకు నిదర్శనంగా మనకు కనపడుతుంది. రాష్ట్ర ప్రగతి ఎలా జరుగుతుంది? రాష్ట్రంలో రవాణా వ్యవస్థ జరగాలి. రవాణా వ్యవస్థ జరగాలంటే రోడ్లు సక్రమంగా ఉండాలి. ఒక చోట నుంచి ఒక చోటకి ఆర్థిక పరమైనటువంటి విషయాలకు సంబంధించిన అనేక రకాలైనటువంటి వస్తువులు ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటే, రోడ్లు బాగుంటే, నిత్యం పచ్చగా ఉంటే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనటానికి నిదర్శనమే చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటటువంటి రోడ్ల డెవలప్మెంట్. శరవేగంతో మరి ఇప్పుడు ఆ 2014-19లో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలన్నింటినీ మధ్యలో తుంగలో తొక్కి ఆపేసి మరి 2019 నుంచి 24 వరకు చేసినటువంటి వ్యక్తి మరి వచ్చిన ఒక సంవత్సరంలోనే, ఇంకా ఒక సంవత్సరం కూడా కాలేదు, 11 నెలల కాలంలోనే శరవేగంతో రోడ్ల నిర్మాణాన్ని చేపట్టారు. రాష్ట్ర ప్రగతికి TDP ప్రభుత్వం శ్రీకారం చుట్టినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రతి దాన్ని ధ్వంసం చేశాడు జగన్మోహన్ Reddy టైంలో. సుమారు 30,000 కిలోమీటర్లు రహదారులు రాష్ట్ర వ్యాప్తంగా దెబ్బతిన్నా పట్టించుకోలేదు. పరాయి రాష్ట్రం నుంచి ఎవడైనా Andhra Pradesh కి రావాలంటే ఆ రోడ్ల అని చెప్పి ఈ వ్యాపారం ఇక్కడ చేయలేకపోతే మనం ఇంకో రాష్ట్రంలో చేసుకుందాం అనుకుని చెప్పి అనేక మంది వ్యాపారవేత్తలు, పెట్టుబడిదారులు కూడా బయటకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. కేవలం రోడ్ల నిర్మాణం సరిగా లేక అతుకుల గతుకుల రోడ్లతో Andhra Pradesh ప్రజానీకం యొక్క బతుకులను గుంతలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ Reddy. 2024లో అధికారంలోకి వచ్చి రాగానే గుంతలమయమైపోయిన రెండు రోడ్లన్నింటినీ కూడా మనం పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయటానికి చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు శ్రీకారం చుట్టారని తెలియజేస్తా ఉన్నాను నేను. ఎందుకు నేను ఇవన్నీ చెప్తున్నానంటే రాష్ట్ర ప్రజానీకం ఒకసారి ఆలోచించండి. రాబోయేటటువంటి రోజుల్లో ఒక నందనవనంలాగా Andhra Pradesh రాష్ట్రాన్ని ఉంచుకోవాలనుకున్నప్పుడు ఈ దుష్టుడు అయినటువంటి జగన్మోహన్ Reddy కి సంబంధించినటువంటి పార్టీలను కానీ వ్యక్తులు కానీ ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ వారిని అడ్డుకోవలసినటువంటి అవసరం ప్రజలుగా మీకున్నది. అడ్డుకున్నటువంటి వ్యక్తుల్ని ముందుకు రానియకుండా తుంగలో తొక్కవలసినటువంటి అవసరం ప్రజలైనటువంటి మీ చేతుల్లో ఉంది. ఈ రోడ్ల విషయం, ఇవాళ నేను రోడ్ల విషయం మాట్లాడుతున్నా. గతంలో లిక్కర్ విషయంలో అలాగే జరిగింది. గతంలో అనేక అనేక విషయాల్లో మెడికల్ వ్యవస్థ విషయంలోనూ అలాగే జరిగింది. ఏ వ్యవస్థలోనూ కూడా ఫండ్స్ అలాట్ చేయటం, ఆ ఫండ్స్ను దొడ్డిదారిన తన ఇంటికి తీసుకుపోవటమే జగన్మోహన్ Reddy కేవలం చేశాడు. అభివృద్ధి గురించి ఏనాడు పట్టించుకోలేదు, పేద ప్రజల బతుకుల గురించి ఏనాడు పట్టించుకోలేదు, రాష్ట్ర అభివృద్ధి గురించి ఏనాడు పట్టించుకోలేదు. అటువంటి దుర్మార్గపు వ్యక్తిని మనం హర్షిస్తామా?
రాష్ట్ర ప్రజానీకాన్ని నేను అడుగుతున్నా, అటువంటి వ్యక్తిని నిలువరించటం మనందరి కర్తవ్యం. కాబట్టి మరి ఈనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటటువంటి చర్యల్లో భాగంగా పొరుగు రాష్ట్రాల నుంచి, పరాయి దేశాల నుంచి మన రాష్ట్రంలో మన గ్రామాలకు వచ్చేటటువంటి మన వ్యక్తులకు, బంధువులకు, చుట్టాలకు ఒక పండగ వాతావరణం సృష్టించేలాగా Andhra Pradesh రహదారులు ఉండాలని చెప్పేటటువంటి ఆలోచన ఆయన చేశారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లన్నీ మరమ్మతులు చేయించి గుంతలు పూడిపించినటువంటి విషయాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. గుంతల రహిత రహదారులు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, కూటమి ప్రభుత్వం ఆలోచన. ఈనాడు చంద్రబాబు నాయుడు గారితో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందాలి, నిత్యం ప్రజల కోసం తప్పించేటటువంటి ఒక నాయకత్వం ఉంది వాళ్ళ. ఆ నాయకత్వాన్ని కాపాడుకోవటం కూడా ఈ రాష్ట్ర ప్రజలందరి యొక్క కర్తవ్యమని నేను తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ రహదారులను కూడా మరమ్మతు చేయిస్తోంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. 860 కోట్లు ఖర్చు చేసి 20,058 కిలోమీటర్ల గుంతల రహదారుల్ని మనం చేసాం ఇప్పటి వరకు. రాష్ట్ర వ్యాప్తంగా 55,000 కోట్లతో 2,376 కిలోమీటర్లు జాతీయ రహదారుల నిర్మాణ పనులు చకచకా జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన 11, నిందాక చెప్పాను, 11 నెలల్లోనే 652 కిలోమీటర్లు జాతీయ రహదారుల పనులు పూర్తి చేశారు. 2,640 చోట్ల శిథిలమైన వంతెనలకు, అంటే వంతెన సగం ఉంటే సగం ఉండదు, ప్రయాణికులు ఇట్నుంచి అటు అట్నుంచి ఇటు ప్రయాణించలేనటువంటి వ్యవస్థలు ఉన్న చోట కల్వర్టులకు 5,460 కోట్లు కేటాయించి పనులు చేపట్టారు ఈ 11 నెలల కాలంలోనే. అంటే ఇంకా రాబోయేటటువంటి 4 సంవత్సరాల ఒక నెలలో ఎంతో దేదీప్యమానంగా Andhra Pradesh వెలుగుతుందని చెప్పడానికి నేను ఈ రోజున మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ చెప్తా ఉన్నాను. 14 జాతీయ రహదారులు రాష్ట్రంలో వెళ్తున్న వాటికి 4,744 కోట్ల రూపాయలని కేంద్రం ఆమోదం తెలిపి చంద్రబాబు గారు కృషి చేశారు ఆమోదం తెలిపేలాగా. మీరు దాన్ని బట్టి ఆలోచించండి. నిత్య కృషి వలుడు, ప్రతి నిమిషం ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజా శ్రేయస్సు కోసం తప్పించేటటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ విషయాన్ని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మచిలీపట్నం విజయవాడ రోడ్డు 6 వరుసల రోడ్డుగా ఇప్పుడు చేయబోతున్నారు. అంటే ఇప్పటికే 4 వరుసల రోడ్డు ఉన్నది, దాన్ని 6 వరుసల రోడ్డు చేయబోతుంటే రేపటి నుంచి బందరు పోర్టు నుంచి సరుకు రవాణా ఎంత ఈజీగా, ఎంత తొందరగా జరుగుతుంది, దానివల్ల ఎంత లాభాలు వస్తాయి ఈ రాష్ట్రానికి కానీ, ప్రభుత్వానికి కానీ, పెట్టుబడిదారులకు కానీ, దానివల్ల రాష్ట్రం ఎంత డెవలప్ అవుతుంది, ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి వీలవుతుంది, ఇవన్నీ కూడా ఆలోచించవలసిన పరిస్థితి మనకు ఉన్నది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల మరి జరుగుతున్న కార్యక్రమాల్లో Amaravati హైదరాబాద్ గ్రీన్ఫీల్డ్ హైవే, అలాగే ఆల్రెడీ విజయవాడ ఖమ్మం రోడ్ నిర్మాణ పనులు చాలా చురుగ్గా జరుగుతున్నాయి. జగన్ హయాములో నిలిపేసిన తన కొళ్ళు కుతంత్ర కుట్రతో అనంతపురం Amaravati ఎక్స్ప్రెస్ హైవేని నిలిపివేశాడు. దానికి ఇప్పుడు డిపిఆర్ సిద్ధమైంది. అంటే క్రియాశీలక ప్రభుత్వం యొక్క కార్యక్రమంలో భాగంగా ఈనాడు డిపిఆర్ సిద్ధమైంది. ప్రజా రాజధాని Amaravati చుట్టూ 6 లైన్ల 70 మీటర్ల రింగు రోడ్లను డెవలప్ చేస్తున్నాం. కేంద్రం అనుమతి ఇచ్చింది, శ్రీకారం చుట్టారు, పనులు జరుగుతున్నాయి. ప్రజా రాజధాని చుట్టూ జరుగుతున్న ఈ డెవలప్మెంట్ని మనం చూసైనా సరే దేశ విదేశాల నుంచి పెట్టుబడిదారులు మాకు ల్యాండ్ని అలాట్ చేయండి, మేము Amaravati లో వచ్చి పెట్టుబడులు పెడతామని చెప్పి నిరంతరము రిప్రజెంటేషన్స్ వస్తూ ఉన్నటువంటి విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజానీకం గమనించవలసినటువంటి అవసరం ఉంది. భారతమాల కింద రాష్ట్రానికి 7 నేషనల్ హైవేలను 6,280 కోట్ల రూపాయలతో భారతమాల కింద రాష్ట్రానికి 7 నేషనల్ హైవేలకి 6,280 కోట్ల రూపాయలు పనులు జరుగుతున్నాయి. రాష్ట్రంలో ఇప్పటికే 10,200 కిలోమీటర్లు రాష్ట్ర రహదారుల నిర్మాణంలో భాగంగా 3,296 కోట్లతో 1,307 కిలోమీటర్లు రహదారి పనులు జరుగుతున్నాయి. కోఇన్సిడెంటల్గా కేంద్ర నిధులతో రాష్ట్ర నిధులతో రెండు రకాలుగా కూడా ఇక్కడ నిర్మాణము, అభివృద్ధి ఇదంతా ఎవరి కోసం? ప్రజల కోసం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం. రాష్ట్ర ప్రగతికి సోపానాలు రహదారులు అనేటువంటివి. రాష్ట్ర ప్రగతికి సోపానాలైనటువంటి ఈ రహదారుల నిర్మాణానికి 8,700 కోట్ల రూపాయలను చంద్రబాబు గారి ప్రభుత్వము, ఆ కూటమి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, జనసేన, Telugu Desam ప్రభుత్వం 8,700 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రగతికి సోపానాలైనటువంటి రహదారుల నిర్మాణానికి కేటాయించిందని సగర్వంగా మనం తెలియజేస్తూ ఉన్నాం. ఒక పక్క రాష్ట్రంలో ఉన్న ఎయిర్పోర్ట్లు, పోర్ట్లు, పరిశ్రమలకు మంచి కనెక్టివిటీని కుప్పం నుంచి ఇచ్చాపురం దాకా, కర్నూలు నుంచి అమలాపురం దాకా పూర్తి కనెక్టివిటీని తీసుకొచ్చి రహదారి నిర్మాణ పనులను వేగంగా జరుపుతూ అనేక అనేక రకాలైనటువంటి పరిశ్రమలు, పెట్టుబడులు వచ్చి ఈ రాష్ట్రం అత్యద్భుతంగా సుందరంగా తయారయ్యే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ పటంలో Amaravati నగరాన్ని, Andhra Pradesh ని అత్యద్భుతంగా చిత్రించడానికి కృషి చేస్తున్నారని తెలియజేస్తున్నాను.